నూతన సంవత్సరం జపాన్ ప్రజలకు పాపం చాలా విషాదాన్ని మిగిల్చింది. భూకంపం అనేది జపాన్ని హిట్ చేసింది. తీవ్రమైన సునామీ హెచ్చరికలు కూడా అక్కడ జారీ చేశారు. జపాన్లో కొన్ని మేజర్ పోర్ట్లు కూడా దెబ్బతిన్నాయి. 60,000కు పైగా నివాసాలు ఈ భూకంపంలో చిక్కుకుపోయాయి. ఎక్కడికక్కడ ఏమంటారు చీలికలు ఏర్పడ్డాయి. చాలా నివాసాలు కూలిపోయాయి. చాలా చోటికి రోడ్డు కనెక్టివిటీ తెగిపోయింది. కరెంటు సరఫరా లేదు. 24 గంటల్లో దాదాపు 60 టైమ్స్ పైగా అక్కడ ఏమంటారు భూకంపం అనేది హిట్ చేసిందని ఇంటర్నేషనల్ మీడియా అయితే రిపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. చాలా ఇల్లు కూలిపోయాయి. అందులో ఏమంటారు చాలా మంది చిక్కుకుపోయి ఉంటారని చెప్పి ఒక అనుమానిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది చనిపోయారు. అత్యంత బాధాకరం, తీవ్ర విషాదం కూడా. ఈ క్రమంలో రాత్రి అర్ధరాత్రి 12:35 ఆ టైంలో జూనియర్ ఎన్టీఆర్ పెట్టినటువంటి ట్వీట్ బాగా వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే జపాన్లో భూకంపం తీవ్రంగా హిట్ చేసిందో అక్కడే జూనియర్ ఎన్టీఆర్ వారం రోజుల పాటు ఉన్నారట. జపాన్లో బయలుదేరి ఆయన ఇంటికి చేరుకున్నారు. ఈ వార్తలు అనేటివి వచ్చేసాయి, తీవ్రమైన భూకంపం హిట్ చేసింది అని. సో అందుకే అర్ధరాత్రి 12:35 కానీ ఇంటికి రాగానే జస్ట్ నేను ఇప్పుడు ఇంటికి వచ్చాను, జపాన్లో భూకంపం హిట్ చేసింది అనేది చాలా బాధాకరమైన వార్త. వారం రోజుల పాటు నేను అక్కడే ఉన్నాను, ఆ ప్రజలతోనే ఉన్నాను. అక్కడ దేవరా షూటింగ్కి ఏమన్నా వెళ్ళారేమో మరి, అక్కడే ఉన్నాను. అక్కడి నుంచి నేను ఇంటికి చేరుకోగానే ఈ భూకంపం అనే వార్త చాలా బాధను మిగిల్చింది నాకు. అక్కడి ప్రజలు ధైర్యంగా ఉండండి, ఈ విషాదం చాలా బాధాకరం, stay safe, stay strong Japan అని చెప్పి తాను ట్వీట్ చేశారు. సో అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి రాగానే సో జూనియర్ ఎన్టీఆర్ త్రుటిలో తప్పించుకున్నారు అని చెప్పి వాళ్ళ అభిమానులు thank God అని చెబుతూ దానికి అంటే ఫుల్గా రిప్లైలు పెడుతూ ఉన్నారు. అయితే ఇంట్రెస్టింగ్గా జపాన్కి సంబంధించి కొన్ని అఫీషియల్ అకౌంట్ల నుంచి కూడా జపాన్ ప్రజల కోసం మీరు చూపించినటువంటి కాన్సర్న్కి ధన్యవాదాలు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్కి రిప్లైలుగా కూడా వస్తూ ఉన్నాయి.